కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఇరవై ఏడేళ్ల నల్లటి అమ్మాయి. రచయిత దీపక్ శ్రీవాస్తవ్ రచించిన హిందీ కథ దీనికి మూలం. తెలుగులో అనువదించి మనకు అందించిన రచయిత్రి ప్రసిద్ధ అనువాదకురాలు, కేంద్ర సాహిత్య అకాడమీ వారి అనువాద పురస్కార గ్రహీత, ప్రముఖ రచయిత కొడవటిగంటి కుటుంబరావు గారి కుమార్తె ఆర్ శాంతసుందరి గారు. ఇంతకు మునుపు వినిపించిన వీరి అప్పగింత కథ లింకును కామెంట్ బాక్స్లో జత చేస్తున్నాను. అందులో రచయిత్రి గురించి మరిన్ని వివరాలు, కథను వినవచ్చు. దయచేసి గమనించగలరు. ఇక ప్రస్తుత కథ ఇరవై ఏడేళ్ల నల్లటి అమ్మాయి. కథ రచనాకాలం పంతొమ్మిది వందల తొంభైలోనిది. ప్రస్తుతం కాస్త మెరుగ్గాని ఒక దశాబ్ద కాలం కిందటి వరకు కూడా మధ్యతరగతి కుటుంబాల్లో ఆడపిల్ల పెళ్లి ఒక పెద్ద ఘట్టం. పెళ్లిని నిర్ణయించే కారకాలు ఎన్నో. ఒక్క ఆర్థిక స్థితిగతులే కాదు, ఆడపిల్ల అందం, ఇంకా చెప్పాలంటే వంటి రంగు కూడా నిర్ణయించేదే. ఇప్పటికీ పిల్ల ఎలా ఉంది అన్న ప్రశ్న వినిపిస్తూనే ఉంటుంది. అన్నీ బావున్నాయి గాని కాస్త రంగు తక్కువ. ఈ మాట ఎన్నిసార్లు విన్నామో లెక్కలేదు. స్త్రీకి ఆర్థిక స్వాతంత్ర్యం వచ్చాక కాస్త సమాజంలో ఆ ధోరణి తగ్గింది. ఆడపిల్ల తల్లిదండ్రులు, ఆ అమ్మాయి ఇలాంటి వ్యాఖ్యలు విని విని ఎంత నలిగిపోయారో. వివాహం స్త్రీ జీవితంలో ఒక భాగం కావాలే కాని అదే జీవిత పరమార్థం కాకూడదు. ఆర్థిక స్వాతంత్ర్యం, ఆత్మగౌరవం ఈ రెండే స్త్రీకి అసలైన సౌందర్యం అని చూపించే ఒక చక్కని కథ ఈ ఇరవై ఏడేళ్ల నల్లటి అమ్మాయి. వినండి. రెండు మూడు రోజులుగా ఇంట్లో వాతావరణం చూస్తుంటే మళ్ళీ పాత కథే అయ్యుంటుందనిపించింది. అమ్మ గొణుగుడు, నాన్న మౌనం ఎప్పటికన్నా ఎక్కువయ్యాయి. ఒకటే ఫోన్లు, మావయ్య ఫోన్లు ఇంటాయన ఫోన్కి తెగ వస్తున్నాయి. ఆయన ఫోన్ల వల్ల ఈసారి వెన్యూ అలహాబాద్ను గ్రహించాను. ఈసారి నాకు పెళ్లి చూపులు జరిగితే అది నా మ్యారేజ్ డేటాబేస్ ఫైల్లో పదిహేడో ఎంట్రీ అవుతుంది.
అమిత్ సార్ కాదు కాదు అమిత్ మొదటిసారి కంప్యూటర్ క్లాస్లో డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్ నేర్పించినప్పుడు ఏదో ఒక విషయాన్ని ఫైల్లోకి ఎక్కించమన్నాడు. నేను నా పెళ్లి చూపుల వివరాలు ఆ ఫైల్లోకి ఎక్కించాను. దానిలో అబ్బాయిల పేర్లు, వాళ్ళ ఉద్యోగాలు, పెళ్లి చూపులు జరిగిన చోటు, అబ్బాయి తరపున చూడటానికి వచ్చిన బంధువుల సంఖ్య, అడిగిన కట్నం, ఆ తర్వాత చివరగా రిమార్క్స్ చేర్చాను. కానీ ఆ చివరి కాలం ఇంతవరకు ఖాళీగానే ఉంది. అమిత్కి నాకు పరిచయం కలగటానికి కూడా ఈ ఫైలే కారణం. నేను మొదటిసారి ఫైల్ తయారు చేసినప్పుడు అందులో పదకొండు రికార్డులుండేవి. ప్రస్తుతం రాబోయే దాంతో కలిపి పదిహేడవుతాయి. ఇరవై ఏడేళ్ల నల్ల పిల్లకి పదిహేడు సార్లు పెళ్లి చూపులు జరగడంలో వింతే ఉంది. ఇంట్లో ఈ పెళ్లి చూపులకి నన్ను మానసికంగా సిద్ధం చేయడం ప్రారంభమైంది. అమ్మ నా చుట్టుపక్కలే తిరుగుతూ అనవసరంగా తలనిమురుతూ ప్రేమ ఒలకబోస్తోంది. నాన్న దూరం నుంచే నా మూడ్స్ గమనిస్తున్నాడు. వాళ్ళేం చెప్పబోతున్నారో నాకు బాగానే తెలుసు. ప్రతిసారి వాళ్ళనేది ఆ మాటలే కదా. నేను పెళ్లి చూపులు ఎక్కడ వద్దంటానో అని ఇద్దరికీ భయం. అది వాళ్ళ చేష్టల్లో నాకు స్పష్టంగా తెలిసిపోతూనే ఉంది. ఎందుకంటే ఎనిమిదోసారి పెళ్లి చూపులకు కూర్చోనని నేను చాలా రాద్ధాంతం చేశాను. ఆ రోజు శనివారం. నాన్న సెలవు పెట్టి ఇంట్లోనే ఉన్నాడు. ఆయన స్నేహితుడికి పరిచయం ఉన్న కుటుంబంతో పెళ్లి మాటలు జరుగుతున్నాయి. నేను వీల్లేదని అనేసరికి ఇంట్లో నిశ్శబ్దం తాండవించింది. అమ్మగాని నాన్నగాని నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ మధ్యాహ్నం మూడు గంటలకి నాన్న ఫ్రెండ్ ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉందని నన్ను కూడా బయలుదేరమన్నాడు. వ్రతం తీరా ఏడు గంటలకని తెలిసింది. అసలు విషయం ఆ మిషతో నాకు పెళ్లి చూపులు ఆ స్నేహితుడింట్లో ఏర్పాటు చేశారు. ఇది తెలియగానే నేను నా గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాను. అమ్మ కొంచెంసేపు తలుపు తెరవమని గొడవ చేసింది. నేను తలుపు తెరవకపోయేసరికి పక్కింటి ఆవిడతో కబుర్లు చెప్పడానికి వెళ్ళిపోయింది. నాన్న తన గదిలోంచి బయటికి వచ్చినట్లేదు. నాకు నచ్చ చెప్పడానికి మళ్ళీ ఎవరూ రాలేదు. ఐదు గంటలకి వంటింట్లోంచి గిన్నెల చప్పుడు వినపడింది. నేను గదిలోంచి బయటకొచ్చి చూస్తే నాన్న టీ చేసుకునేందుకు గిన్నె వెతుకుతున్నాడు. నువ్వు వెళ్ళు నాన్నా, నేను చేస్తాను అన్నాను. ఆయన వెనక్కి తిరిగి నా కేసు చూడకుండా వెళ్ళిపోయాడు. ఆయన కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఇంకా వాటిలో తడి కనిపించింది. యాభై ఎనిమిదేళ్ల మనిషి తన కూతుర్ని, సమాజాన్ని, పెళ్లి అనే వ్యవస్థని, వాటిలో ఉన్న ఒడిదుడుకుల్ని సర్దలేక అసహాయుడై ఏడుస్తున్నాడు. ఇందులో ఆయన తప్పేం లేదు.
నాకు వివాహ వ్యవస్థ అంటేనే అసహ్యం వేసిపోయింది. నా పెళ్లి గురించి ఆ రోజు మొదటిసారి చివరిసారి ఆ వంటింట్లో నేను వెక్కి వెక్కి ఏడ్చాను. టీ చేసి నాన్నకు అందించి పెళ్లి చూపులకి రావడానికి నేను సిద్ధమే అని చెప్పాను. కానీ నాన్నకు సంతోషం కలగలేదు. ఆ తర్వాత నేనెప్పుడూ పెళ్లి చూపులకి నో చెప్పలేదు. కానీ పెళ్లి చూపుల తర్వాత జరిగే తతంగమంతా చాలా నిరాశ కలిగిస్తుంది. అబ్బాయి తరపు వారి దగ్గర నుంచి జవాబు వచ్చాక నాన్న నాకు మొహం చూపించడానికి జంకుతాడు. ఎప్పుడూ లొడలొడవాగే అమ్మ కూడా కొన్నాళ్లపాటు నోరిప్పదు. ఆ కొద్ది రోజులు నా విషయాల్లో ఎవరూ జోక్యం చేసుకోరు. నేను ఒక్కోసారి అద్దం ముందు నిలబడి నా గుండ్రటి నల్లటి మొహాన్ని, చప్పిడి ముక్కుని, ముక్కు మీద నుదుటి మీద ఎప్పుడూ ఉండే చెమట బిందువుల్ని, మామూలుగా ఉన్న బుగ్గల్ని, చిన్న గెడ్డాన్ని, దాని మీద పుట్టుమచ్చని, నుదుటి మీదున్న బోలెడు ప్రశ్నార్థకాలని చూసుకుంటూ గడుపుతాను. వదినెప్పుడూ చర్మం జిడ్డోడుతూ ఉంటుందని అంటుంది. అలాంటి చర్మం ఉంటే మేకప్ చేయడం కష్టంట. కానీ నా చర్మం అలా ఉంటే నేనేం చేసేది? నచ్చలేదని చెప్పినప్పుడు నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. నా లోపల ఏదో చచ్చిపోయినట్టు బాధగా ఉంటుంది. కన్నీళ్ళొస్తాయి గాని నేను వాటిని కారకుండా గొంతులోకి మింగేస్తాను. కానీ నా పెళ్లి కాకపోవడానికి నా అందం ఒక్కటే కారణం కాదు. కానీ మాటి మాటికి నచ్చలేదని చెప్పటం వల్ల నేను అందంగా లేననే నిజం నన్ను కుళ్ళబొడుస్తూ ఉంటుంది. కానీ ప్రస్తుతం నా మనసుకి బాధ కలగటం లేదు. పైగా అందరినీ నేను క్షమించేస్తున్నాను. నన్ను చూడ్డానికి వచ్చే అబ్బాయిలందరినీ, వాళ్ళ తల్లిదండ్రుల్ని, తోబుట్టువుల్ని, మిగతా బంధువర్గాన్ని, అబ్బాయిల స్నేహితుల్ని, అబ్బాయి అన్న తాలూకు స్నేహితుల్ని, ఆ స్నేహితుల స్నేహితుల్ని, అందరినీ. అంతేకాదు, దేవుణ్ణి కూడా వాళ్ళని క్షమించమని అడుగుతాను. దేవుడంటే నాకు పెద్ద శ్రద్ధేం లేదు. ఐదోసారి నచ్చలేదని జవాబు వచ్చినప్పటి నుంచి నాకు దేవుడిపై నమ్మకం పోయింది. అమ్మ మధ్యాహ్నం నా దగ్గరకు వచ్చింది. వస్తూనే, రాజేంద్ర అలహాబాదులో కుర్రాన్ని చూశాట, అతని తల్లిదండ్రి నిన్ను చూడాలనుకుంటున్నారు, ఆదివారం మనం అలహాబాద్ వెళ్ళాలి అంది. విషయం చెప్పాక నా పక్కనే కూర్చుని నా జుట్టు సవరించసాగింది. అమ్మ పడే బాధ నాకు తెలుసు. ఆవిడ జీవితానికి ఒకటే లక్ష్యం, అదే నా పెళ్ళి. ఆవిడ ఇంట్లోంచి బయటికెళ్లడం బాగా తగ్గించేసింది. బంధువుల ఇళ్లకు కూడా వెళ్ళదు. ఎక్కడికెళ్ళినా అందరూ నా పెళ్లి గురించే అడుగుతారు. కొందరు కావాలనే ఆవిడని గిల్లుతారు.
సాయంకాలం అయ్యేసరికి వదిన జయ కూడా వచ్చింది. ఆవిడ నా అలంకరణ స్పెషలిస్ట్. ఇలాంటి అవసరం వచ్చినప్పుడు అమ్మే వదినను పిలిపిస్తుంది. మేకప్ గురించిన మ్యాజిక్లన్నీ తను చెబుతూ ఉంటుంది. చాలా కాలంగా నా ఒత్తైన పొడవైన నల్లటి జుట్టును కత్తిరించుకోమని సలహా ఇస్తోంది. అలా చేస్తే నా మొహం ఇంకా అందంగా కనిపిస్తుందని అంటుంది. కానీ నేను ఒప్పుకోలేదు. నాకున్న అందం వల్ల నా జుట్టు ఒక్కటే, దాన్ని ఎలా వదులుకోను? పొద్దున్న తొందరగా మెలకువ వచ్చింది. ఇవాళ అమిత్ను కూడా కలవాలి. నాన్న తన గదిలో కూర్చుని టీ తాగుతున్నాడు. ఆయన త్వరగా లేచి మార్నింగ్ వాక్కి వెళ్ళి వచ్చేప్పుడు పాలు తీసుకొస్తాడు. అమ్మ ఆలస్యంగా లేస్తుంది. ఉదయం టీ నాన్నే పెడతాడు. తొమ్మిది గంటలకు అన్నం తిని ఆఫీస్కి సైకిల్ మీద వెళ్తాడు. ఆయన సైకిల్ మీద వెళ్ళటానికి కారణం నా పెళ్ళి. గత పదేళ్లుగా మా వాళ్ళు ఇంట్లోకి ఖరీదైన వస్తువులేవి కొనలేదు. ఇంకా మేం బ్లాక్ అండ్ వైట్ టీవీయే చూస్తున్నాం. కేబుల్ కనెక్షన్ తీసుకోలేదు. నాన్న రెండేళ్లలో రిటైర్ అవబోతున్నారు. ఆయన ఫిషరీస్ డిపార్ట్మెంట్ క్లర్క్గా పనిచేస్తున్నారు. ఇరవై రెండేళ్లుగా మేము ఇదే అద్దె కొంపలో ఉంటున్నాం. నా పెళ్ళి అయ్యాకే మా వాళ్ళు ఇల్లు గురించి ఆలోచించేది. ఇంతవరకు నాకు పెళ్లి కాకపోవడానికి తనదే బాధ్యత అని నాన్న చాలా బాధపడుతూ ఉంటాడు. తన దగ్గర ఇంకా ఎక్కువ డబ్బుంటే ఈ పాటికి నా పెళ్ళి ఎప్పుడో అయ్యుండేదని ఆయన నమ్మకం. తను కూడబెట్టిందంతా ఇచ్చేయడానికి ఆయన రెడీగా ఉన్నా అబ్బాయి తరపు వాళ్ళ కోరికలకు అంతూ పొంతూ లేకుండా ఉంటుంది. పాపం ఆయనేం చేస్తాడు? నేను పుట్టినప్పటి నుంచి బహుశా ఆయన నా పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉండుండాలి. నాన్నకి నేనంటే చాలా ప్రేమ. అన్నయ్యను కూడా ఆయన అంతగా ప్రేమగా చూడలేదు. నేనేదైనా అడిగితే ఆయన ఎన్నడూ కాదనలేదు. ఇరవై వేల రూపాయలు ఖర్చు చేసి కంప్యూటర్ డిప్లొమాలో కూడా చేర్పించాడు. నేను నాన్న గదిలోకి వెళ్ళాను. ఆయన శూన్యంలోకి చూస్తూ కూర్చుని ఉన్నాడు. ఆయన్ని అలా చూడగానే నాకు ఆయన మీద ప్రేమ, జాలి, సానుభూతి అన్నీ ఒక్కసారిగా కలిగాయి. నేను వెళ్ళి ఆయన బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాను. ఆయన ఇలా హఠాత్తుగా నేను చేసిన పనికి ఆశ్చర్యపోతాడనుకున్నాను. కానీ ఆయన నా కేసు చూసి చిరునవ్వు నవ్వాడు. నవ్వు పసిపిల్లల నవ్వంత నిర్మలంగా ఉంది.
ఇంట్లో అందరూ పాపం నాన్ననే తప్పుపడతారు. పోయిన నెల అన్నయ్య వచ్చాడు. వాడు నాకన్నా పదేళ్లు పెద్ద. ఢిల్లీలో ఉద్యోగం చేస్తాడు. వాడు వస్తూనే నా పెళ్లి గురించిన ప్రస్తావన తీసుకొచ్చి నాన్నని నిలదీశాడు. తను ఢిల్లీలో చాలా సంబంధాలు చూశానని, నాన్నే ఏమీ పట్టించుకోవటం లేదని నానా మాటలు అన్నాడు. నాకు నవ్వొచ్చింది. ఎందుకంటే వాడి దగ్గర నా పాత ఫోటో ఒకే ఒకటి ఉంది. పది గంటలకు నేను రెడీ అయ్యి ఇంట్లోంచి బయలుదేరాను. యూనివర్సిటీకి వెళ్లాల్సిన పని కూడా ఉంది. నేను ఇంగ్లీష్ ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఇక పీహెచ్డీ చెయ్యాలనేది నా కోరిక. ప్రొఫెసర్ని కలవడానికి వెళ్తే ఆయన సెలవు పెట్టాడని తెలిసింది. గ్రీన్ హట్లో అమిత్ని కూడా కలవాల్సింది. ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. అమిత్ క్లాస్ తీసుకుంటున్నాడు. నేను లైబ్రరీలో కూర్చున్నాను. మధ్యలో వచ్చి తనకింకా రెండు క్లాసులున్నాయని చెప్పాడు. నేను ఇంటికొచ్చేశాను. అమిత్ కంప్యూటర్ సైన్స్లో బీటెక్ చేశాడు. రెండేళ్లుగా ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నాడు. నా కోర్స్ ముగిసి ఆరేడు నెలలవుతున్న మా మధ్య స్నేహం కొనసాగుతూనే ఉంది. అమిత్ కొద్ది రోజుల్లో విదేశం వెళ్ళిపోతాడు. అమెరికాకి వీసా దొరకటం కష్టమని వాళ్ళ నాన్న కెనడా వీసాకు ప్రయత్నిస్తున్నాడు. అమిత్ పింతండ్రి కెనడాలో ఉన్నాడు. ఆయన సహాయం చేస్తాడు. అమిత్ అందగాడు. తెల్లగా పొడుగ్గా మోడల్లాగా ఉంటాడు. అతనికి నా మీద ఎందుకు ఇష్టం కలిగిందో నాకు తెలీదు. పైగా నేను అతనికన్నా ఒకటి రెండేళ్లు పెద్దదాన్నే. నా పెళ్లి డేటాబేస్ ఫైల్ మొదటిసారి చూసినప్పుడు అతను చాలాసేపు దాన్ని శ్రద్ధగా చదువుతూ ఉండిపోయాడు. అతనేమీ అనలేదు. ఆ తర్వాత మా ఇద్దరి మధ్య స్నేహం గట్టిపడింది. రెస్టారెంట్లలోనూ లైబ్రరీలోనూ కలుసుకునేవాళ్ళం. బయటికి కూడా వెళ్ళేవాళ్ళం. బుక్ ఫెయిర్లు, ఫ్లవర్ షోలు వగైరాలకి. మా ఇద్దరిలో నేనే ఎక్కువగా వాగుతూ ఉంటాను. అతనికి ఈ ఊళ్ళో ఎవరూ స్నేహితులు లేరనే చెప్పాలి. అతని చదువంతా ఇంకో ఊళ్ళో గడిచింది. అమిత్తో నాకున్న అనుబంధానికి నేను పేరేమీ ఇవ్వలేదు. అతనితో ఉండటం నాకు బాగుంటుంది. అతనితో ఉన్న ఆ కొంత సమయం నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంట్లో ఉన్నప్పుడు కూడా అతను చాలాసార్లు గుర్తుకొస్తాడు. నా కలల్లో కూడా వస్తాడు. కానీ నిద్ర లేచాక ఆ కలల్లో ఏం జరిగిందో నాకు అస్సలు గుర్తుండదు. అమిత్ ఎన్నడూ తన మనసులో ఏముందో నాతో చెప్పలేదు. అప్పుడప్పుడు పక్కపక్కనే కూర్చున్నప్పుడో, సినిమా హాల్లో చీకట్లోనూ అతని చెయ్యి నా చేతిని ఆప్యాయంగా పట్టుకునేది. సినిమా చూస్తున్నంతసేపు నా చెయ్యి అతని చేతిలోనే ఉండేది. కానీ ఆ హద్దుని అతనెన్నడూ దాటలేదు. చీకట్లోంచి బయటికి రాగానే వెలుతుర్లో ఆ సాన్నిహిత్యం ఎక్కడో మాయమయ్యేది.
నాకు నా శరీరం పట్ల ఉదాసీనతేం లేదు. అది ఏ అనుభవాలు కోరుకుంటోందో నాకు బాగానే అర్థమవుతోంది. నా వయసు ఇరవై ఏడేళ్లైనా, నా రంగు నలుపైనా ఈ పురుష సమాజం శారీరక అనుభూతుల్ని నాలో నిద్రలేపే ప్రయత్నం కొనసాగిస్తూనే ఉంటుంది. నేనెప్పుడూ ప్రేమలో పడలేదు. ప్రేమంటే ఏమిటో నాకంతగా తెలీదు. అందరూ ఎంతో మక్కువతో ఎదురుచూసే I love you అనే డైలాగ్ నాతో ఎవ్వరూ అనలేదు. సినిమాల్లోనూ కథల్లోనూ నాయకా నాయకులు ప్రేమించుకున్నాకే ముందుకు సాగుతారనేది గమనించాను. అమిత్ వైపు నుంచి అటువంటి మాట ఏదీ రాలేదు. అతనికి నా పెళ్లి సమస్య గురించి అంతా తెలుసు. పెళ్లి చేసుకోవాల్సిన అవసరమే ఉందని అతను అంటాడు. నేను పుట్టి పెరిగిన వాతావరణంలో పెళ్లి అనేది ఎంత ముఖ్యమైన బాధ్యతో నేను అతనికి అర్థమయ్యేటట్టు చెప్పలేకపోయాను. ఒకరోజు అతను అబ్బాయి తరపు వాళ్ళు ఎటువంటి ప్రశ్నలు వేస్తారని నన్ను అడిగాడు. నేను అతనికి రకరకాల ప్రశ్నల గురించి చెప్పాను. ఎంతైనా ఈ విషయంలో నా తల బాగా పండిపోయింది కదా. అప్పుడు అమిత్, ఎవరైనా కుర్రాడు మరీ ఎక్కువ ప్రశ్నలు వేస్తే నువ్వు కొంచెం సేపు అయ్యాక మీరు కొంచెం లేచి నిలబడతారా అను అన్నాడు. అప్పుడు అతను ఎందుకు అంటాడు. నువ్వు మీ వెనకాల తోకలాంటిదుందా చూడాలి, ఇప్పుడు ఏదో కదులుతున్నట్టు నాకు అనిపించింది అను అన్నాడు. నాకు నవ్వొచ్చింది. నేను ఇవాళ అమిత్ని కలుసుకుని నా పదిహేడో దండయాత్రకి అలహాబాద్కి వెళ్తున్నానని చెప్పలేకపోయాను. మేము అలహాబాద్ చేరుకున్నాం. సాయంకాలం ఐదు గంటలకి హనుమాన్ మందిర్లో నన్ను అబ్బాయి చూస్తాడని మావయ్య చెప్పాడు. ఆ గుడి వెనకాల చిన్న పార్కు లాంటిదుంది. అక్కడే నాకు పెళ్లి చూపులు. మేము ఐదింటికల్లా అక్కడికి చేరుకున్నాం. ఒక అరగంట పోయాక వాళ్ళు వచ్చారు. నాన్న మావయ్య వాళ్ళకి ఎదురెళ్లారు. అతను అబ్బాయిలా లేడు, పెద్ద ఆయనలాగా ఉన్నాడు. కానీ నేను మాత్రం పదహారేళ్ల బాలాకుమార్తెనే. అతని తల్లి, తండ్రి, తమ్ముడు, పెళ్ళైన అక్క వచ్చారు. మామూలు మాటలయ్యాక అతని అక్క మా అమ్మ దగ్గరికి వచ్చి చెవిలో ఏదో చెప్పింది. అతను నాతో విడిగా మాట్లాడాలని అంటున్నాడని తెలిసింది. అమ్మ నాతో, వెళ్ళమ్మా, ఇద్దరూ అలా తిరిగి రండి అంది. ఉన్నట్టుండి అబ్బాయి తండ్రి పగలబడి నవ్వి, మా రోజుల్లో ఇటువంటి ఆనందం చవి చూడలేదు అన్నాడు. నేను లేచి దూరంగా ఉన్న బెంచి మీద కూర్చున్నాను. ఆయనగారు కూడా వచ్చి నా పక్కన కూర్చున్నాడు. ఉన్నట్టుండి నాకు అమిత్ తోక గురించి అన్నది గుర్తొచ్చింది. నాకు నవ్వు తన్నుకు రాసాగింది. చూద్దామా ఇతనికి తోక ఉందేమో అనుకుంటూ తలెత్తి అతని కేసు చూశాను. బాగానే డ్రెస్ చేసుకొచ్చాడు. చూడ్డానికి కూడా బాగా ఉన్నాడు.
అతన్ని తేరిపార చూస్తూ షర్టు ప్యాంటు ఎలా ఉన్నాయో గమనిస్తుండగా మళ్లీ తోక సంగతి జ్ఞాపకం వచ్చి నవ్వు ఆపుకోలేకపోయాను. అలా అర్థం లేకుండా నేను నవ్వడం చూసి అతను కంగు తిన్నాడు. కానీ సర్దుకుని, లక్నో చాలా పెద్ద ఊరు కదా, మీరు ఒంటరిగా ఏ ఏ ప్రదేశాలు చూశారు అని అడిగాడు. మొదటి ప్రశ్నతోనే నేను ఎలాంటి దాన్నో తెలుసుకోవాలని చూస్తున్నట్టున్నాడు అనుకుని, నేను ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనండి, ఎవరో ఒకరు తోడొస్తారు. అందుకే నాకు రోడ్లు అవి సరిగ్గా తెలియవు. నాన్నగారికి నేను ఒంటరిగా వెళ్ళటం ఇష్టం ఉండదు. మీరు ఎంఏ చేశారు కదూ? అవును, ఇంగ్లీష్లో. తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను. కొంచెం వ్యంగ్యంగా పలికింది నా గొంతు. అతను మళ్ళీ తడబడ్డాడు. నేను ఈ పెళ్లి చూపుల్ని సీరియస్గా తీసుకోవటం లేదని అనిపించింది. మాట మార్చి, మీ హాబీస్ ఏంటి అని అడిగాడు. నేను ఈ అవకాశాన్ని పోనివ్వదలుచుకోలేదు. కొంచెం కరుగ్గా, నాకు ఇంటి పనులు చేయటం అంటే చాలా ఇష్టం. పెద్దవాళ్లకు సేవ చేయటం, ఖాళీగా ఉన్నప్పుడు కుట్లు అల్లికలు చేసుకోవడం అంటే సరదా. ఇంకా తీరిగ్గా ఉంటే భజన గీతాలు వింటాను అన్నాను మొహం అదోలా పెట్టి. అతనికి నా ధోరణి ఇంతసేపటికి అర్థమైనట్టుంది. ప్రశ్నలు అడగడం ఆపేశాడు. మీకు తోక ఉందా అని అడగాలని చాలా అనిపించింది. కానీ పైకి మీరు మీ గురించి చెప్పనేలేదు అన్నాను. అతని మొహంలో భయం స్పష్టంగా కనిపించింది. ఇంతలో అతని అక్కయ్య మా కేసు వస్తూ కనిపించింది. మళ్ళీ ఇద్దరం వెళ్ళి అందరితో కలిసి కూర్చున్నాం. వాళ్ళు మాట్లాడుకోవాల్సినవి కూడా మాట్లాడేసుకున్నట్టున్నారు. ఇంటికెళ్ళి ఆలోచించుకుని నిర్ణయం తెలియజేస్తామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు ఆ నిర్ణయం ఏమిటో బాగానే తెలుసు. తెల్లారగట్ల మూడు గంటలకు నాకు నిద్ర మెలకువ వచ్చింది. అత్తయ్య వంటింట్లో ఏదో చేస్తోంది. మా రైలు ఆరు గంటలకుంది. వంటింట్లోకి వెళ్ళగానే అత్తయ్య, పాపా టీ కలపనా అంది. ఆవిడ నన్ను పాపా అనే పిలుస్తుంది. మా మాటలు విని మావయ్య కూడా అక్కడికొచ్చాడు. మా అందాల రాణి పెళ్ళి రాజకుమారుడితోనే అవుతుంది అన్నాడు నా తల నిమురుతూ. నాకు నవ్వొచ్చింది. లక్నో చేరిన రోజు నేను రోజంతా నిద్రపోయాను. మర్నాడు యూనివర్సిటీకి వెళ్ళాను. ప్రొఫెసర్ గారు రీసెర్చ్లో సీటు ప్రస్తుతం కష్టమని, నెల తర్వాత కనిపించమని అన్నాడు. అక్కడి నుంచి ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. అమిత్ నన్ను రెస్టారెంట్లో వెయిట్ చేయమని సంజ్ఞ చేశాడు. అతను అరగంట తర్వాత అక్కడికొచ్చాడు.
మేమిద్దరం ఐదు రోజుల తర్వాత మళ్ళీ కలుసుకున్నాం. ఎన్నో విషయాలు అతనికి చెప్పాలని ఉవ్విళ్ళూరుతున్నాను. కానీ అతను వస్తూనే, ఏయ్ సవిత, నా వీసా వచ్చేసింది, ఒక వారం రోజుల్లో ఢిల్లీ వెళ్తున్నాను. అక్కడ ఐదు నెలల పాటు కంప్యూటర్స్లో అడ్వాన్స్ కోర్సు చేసి అట్నుంచటే కెనడాకు ప్రయాణం. అన్ని ఏర్పాట్లు అయిపోయాయి. I'm very happy, really happier than happy అన్నాడు. నేను అతన్ని, అతని మొహంలో కనిపిస్తున్న సంతోషాన్ని చూస్తూ కూర్చున్నాను. అతనిప్పుడు నా జీవితంలోంచి వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడూ మాట్లాడని అమిత్ ఈరోజు ఆపకుండా మాట్లాడుతున్నాడు. నేను మౌనంగా వింటున్నాను. అమిత్ కెనడా గురించి, అమెరికా గురించి ఏవేవో కబుర్లు చెప్తున్నాడు. అతని కలలన్నీ నెరవేరబోతున్నాయి మరి. తన ఆనందాన్నంతా నాతో పంచుకున్న తర్వాత అమిత్ నాకేసి చూశాడు. నా రెండు చేతులు పట్టుకుని, సవిత, మనిద్దరం మంచి స్నేహితులుగా ఇన్నాళ్ళు ఎంతో ఆనందంగా గడిపాం అన్నాడు. అతని బలమైన తెల్లటి చేతుల్లో నా చిన్న నల్ల చేతులు ఒదిగిపోయాయి. ఈరోజు రెస్టారెంట్లో జనం గోల ఎక్కువగా ఉందా? అతనన్న మాటలు నేను సరిగ్గా వినలేకపోయానా అని అనుమానం వచ్చింది. కానీ ఇవాళ అమిత్ చాలా తొందరలో ఉన్నాడు. ఎన్నో ఏర్పాట్లు చేసుకోవాలి. మేం తాగిన కాఫీకి అతను బిల్ చెల్లించాక ఇద్దరం బయటకొచ్చాం. అతను మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి బై చెప్పి వెళ్ళిపోయాడు. నేను అతని మోటార్ సైకిల్ చాలాసార్లు ఎక్కాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు నన్ను అతనితో చూస్తారేమోనని గాబరాగా ఉండేది. ఇప్పుడిక ఆ సమస్య ఉండదు. అతను ఇవాళ రేపో వెళ్ళిపోతాడని నాకు తెలుసు. దాని గురించి నాకేం బాధలేదు. బహుశా అతని తోక గురించి కూడా అడగాలని నేను అనుకున్నానేమో తెలీదు. బయట బాగా ఎండగా ఉంది. నేను ఇంటికెళ్లకుండా ఆ ప్రాంతంలో ఉన్న నా ఫ్రెండ్ నీరజ ఇంటికెళ్ళాను. తనకి మూడేళ్ల కూతురుంది. సాయంత్రం దాకా వాళ్లతో గడిపి ఇంటికెళ్ళాను. రెండు రోజులేమీ జరగకుండానే గడిచిపోయాయి. మూడో రోజు మధ్యాహ్నం నేను నిద్రపోతుండగా అమ్మ నన్ను కుదిపి లేపింది. నాకేదో ఉత్తరం వచ్చిందట, రిజిస్టర్డ్. ఆ ఉత్తరం ఢిల్లీ కస్టమ్స్ ఆఫీస్ నుంచి. ఉత్తరం చించి చదివాను. అడిషనల్ కమిషనర్ కస్టమ్స్, ఎస్ఎస్సి సెలక్షన్లో ఉత్తీర్ణురాలైనందుకు నాకు యూడీసీగా ఉద్యోగం ఇస్తున్నామని పంపిన ఉత్తరం అది. పదిహేను రోజుల్లో జాయిన్ అవ్వమని రాశారు. ఈ రిజల్ట్ వార్తాపత్రికల్లో ముందే వచ్చి ఉండాలి. నేను చూడలేదు. అమ్మ గబగబా దేవుడికి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టింది. నేను ఆవిడ కాళ్ళకు దండం పెడితే నన్ను లేవనెత్తి అక్కున చేర్చుకుని ఏడవసాగింది. అలా వెక్కుతూనే, నా బంగారు తల్లి, ఎన్ని కష్టాలను భరించావే అంది. నేను బయటికి పరిగెత్తి పీసీఓ నుంచి నాన్నకు ఫోన్ చేశాను. ఆయన ఫోన్లోనే నాకు ఆశీర్వాదాలు అందించాడు. వెంటనే ఇంటికి బయలుదేరుతున్నానని అన్నాడు.
ఢిల్లీకి ఫోన్ చేసి అన్నయ్యకి చెప్పాను. ఇంకెవరికి చెప్పాలి? అమిత్కి. అమిత్ నంబర్ నాకు నోటికొచ్చు, కానీ ఎప్పుడూ అతని ఇంటికి నేను ఫోన్ చేయలేదు. కానీ ధైర్యంగా డయల్ చేశాను. ఫోన్ అమిత్ వాళ్ళ అమ్మ ఎత్తింది. ఆంటీ, నేను సవితని మాట్లాడుతున్నాను, కొంచెం అమిత్ని పిలుస్తారా అన్నాను. ఎంతైనా అతనితో ఇన్నాళ్ళు టైంపాస్ చేస్తున్న నాకు ఇక ఎవరి తోడు స్నేహం అక్కర్లేదని తెలియజేయాలిగా. ఇక ఏ అమిత్తోనూ ఏ రాజకుమారులతోనూ తనకి పెళ్ళి అవసరం లేదు. ఇది ఇరవై ఏడేళ్ల నల్లటి అమ్మాయి కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.